ఇటీవల జరిగిన ఎన్నికల్లో అసాధారణ విజయం సాధించి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా నాలుగోసారి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తున్న చంద్రబాబు కేంద్ర ప్రభుత్వంలోనూ కీలక భూమిక పోషించనున్నారు. ఐదేళ్ల క్రితం ఎన్నికల్లో కేవలం ఇరవై మూడు స్థానాలకు పరిమితమైన దశ నుంచి ఈ ఎన్నికల్లో మిత్రపక్షాలతో కలిసి నూట అరవై నాలుగు స్థానాలను గెలుచుకుని అధికారంలోకి వచ్చారు. నాలుగోసారి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. ఈ నేపథ్యంలో చంద్రబాబు నాయుడు గురించి దూరదర్శన్ యాదగిరి అందిస్తున్న ప్రత్యేక కథనం. సాధారణ వ్యవసాయ కుటుంబంలో జన్మించిన చంద్రబాబు చిన్నప్పటి నుండి నాయకత్వ లక్షణాల్ని పుణికిపుచ్చుకున్నారు. యూనివర్సిటీ రాజకీయాల్లో చురుకైన పాత్ర నిర్వహించారు. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో చిత్తూరు జిల్లా చంద్రగిరి నుంచి పోటీ చేసి ఎమ్మెల్యేగా ఎన్నికయ్యారు. పంతొమ్మిది వందల ఎనభైలో అంజయ్య మంత్రివర్గంలో స్థానం పొందారు. పంతొమ్మిది వందల ఎనభై ఎనభై మూడు మధ్య పురావస్తు, సినిమాటోగ్రఫీ, సాంకేతిక విద్య, పశుసంవర్ధక శాఖ, పాడి పరిశ్రమ అభివృద్ధి, చిన్ననీటి పారుదల వంటి శాఖల్ని సమర్థంగా నిర్వహించారు. ఎన్టీఆర్ తన కుమార్తె భువనేశ్వరితో ఆయనకు వివాహం జరిపించారు. ఎన్టీఆర్ తెలుగుదేశం స్థాపించాక తొలి ఎన్నికల్లో చంద్రబాబు కాంగ్రెస్ తరపున చంద్రగిరిలోనే పోటీ చేసి ఓడిపోయారు. అనంతరం తెలుగుదేశం పార్టీలో చేరి తన రాజకీయ దక్షత, సునిశిత మేధాతో ఎన్టీఆర్కు కుడిభుజంగా మారారు. ఆగస్టు సంక్షోభంలో ఆయన్ను వెన్నంటి నిలిచి ప్రజాస్వామ్య పునరుద్ధరణ ఉద్యమంలో క్రియాశీలకంగా వ్యవహరించారు. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో కుప్పం నియోజకవర్గానికి మారిన ఆయన అప్పటి నుంచి ఓటమే లేకుండా గెలుస్తున్నారు. సుదీర్ఘ రాజకీయ జీవితంలో చంద్రబాబు అనేక ఆటుపోట్లు ఎదుర్కొన్నారు. కింద పడిన ప్రతిసారి అంతే ఉత్సాహంతో పోరాటం ప్రారంభించి మళ్లీ గెలిచి చూపించారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ నవ్యాంధ్రలకు ముఖ్యమంత్రిగా చంద్రబాబు ప్రజలకు కొత్త తరహా పాలనను పరిచయం చేశారు. శ్రమదానం, ప్రజల వద్దకు పాలన, జన్మభూమి, పచ్చదనం, పరిశుభ్రత, గ్రామీణ మహిళల ఆర్థిక అభ్యున్నతికి డ్వాక్రా సంఘాల ఏర్పాటు, రైతు బజార్ల ఏర్పాటు వంటి అనేక కార్యక్రమాలు చేపట్టారు. ఆయన స్థాపించిన స్వయం సహాయక సంఘాలు గ్రామీణ పేద మహిళల జీవితాల్లో విప్లవాత్మక మార్పులు తెచ్చాయి. డ్వాక్రా సంఘాల విజయ గాథలు తెలుసుకోవడానికి దేశ విదేశీ ప్రముఖులు రాష్ట్రాన్ని సందర్శించారు. ఆంధ్రప్రదేశ్లో సాధించిన మహిళా ఆర్థిక స్వావలంబన గురించి బ్రిటన్ పార్లమెంట్లో ప్రత్యేకంగా ప్రస్తావించారు. భారీ వర్షాలు, తుపానులు వంటి ప్రకృతి విపత్తులు సంభవించినప్పుడు ఇరవై నాలుగు గంటల్లోపే అక్కడికి చేరుకొని పరిస్థితులు సాధారణ స్థితికి వచ్చేంత వరకు దగ్గరుండి పర్యవేక్షించిన ముఖ్యమంత్రిని ఆయనకు ముందు ఎవరినీ చూడలేదు. తన పాలనలో అభివృద్ధిని, సంక్షేమాన్ని సమతూకం చేసుకుంటూ పరిపాలనను పరుగులు పెట్టించారు. సంక్షోభం నుంచి అవకాశాలు సృష్టించుకోవాలన్నది చంద్రబాబు తరచూ చెప్పే మాట. చెప్పడమే కాదు, దాన్ని ఆయన ఆచరణలో చూపించారు. రెండు వేల పద్నాలుగులో పదహారు వేల కోట్ల రూపాయల ఆర్థిక లోటుతో రాజధాని లేని రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన ఆయన అత్యంత వేగంగా పరిస్థితులను గాడిలో పెట్టారు.
ప్రభుత్వం ఒక్క రూపాయి కూడా ఖర్చు చేయాల్సిన అవసరం లేకుండా రాజధాని అమరావతి నిర్మాణానికి రైతుల నుంచి భూ సమీకరణ విధానంలో రెండు నెలల్లోనే ముప్పై మూడు వేల ఎకరాలు సమీకరించిన ఘనత ఆయనకే దక్కుతుంది. ఆ తర్వాత కాలంలో హైదరాబాద్ IT హబ్గా మారడానికి, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ నుంచి వేల సంఖ్యలో IT నిపుణులు తయారవడానికి దోహదం చేసింది ఆ దార్శనికతే. హైదరాబాద్ నగరాన్ని పెట్టుబడులకు గమ్యస్థానంగా, IT హబ్గా మార్చడంతో పాటు ఐఎస్బీ, ట్రిపుల్ IT వంటి అనేక అంతర్జాతీయ స్థాయి విద్యా సంస్థల్ని ఏర్పాటు చేశారు. పారిశ్రామికవేత్తలు, ఆర్థికవేత్తలను ఆహ్వానించారు. అప్పటిదాకా పారిశ్రామిక ర్యాంకుల్లో ఇరవై రెండవ స్థానంలో ఉన్న ఏపీ నాలుగో స్థానానికి ఎగబాకటంలో చంద్రబాబు కృషి ఎంతగానో ఉంది. దేశ రాజకీయాల్లో క్రియాశీలకంగా ఉన్న అతి కొద్ది మంది సీనియర్ నాయకుల్లో చంద్రబాబు ఒకరు. గతంలో యునైటెడ్ ఫ్రంట్, ఎన్డీఏలకు కన్వీనర్గా పలువురు ప్రధానులు, రాష్ట్రపతుల ఎంపికతో పాటు యావత్ దేశాన్ని ప్రభావితం చేసే కీలక నిర్ణయాలు తీసుకోవడంలో ముఖ్య భూమిక నిర్వహించిన చంద్రబాబు ఈ ఎన్నికల తర్వాత జాతీయ స్థాయిలో మరోసారి కీలక వ్యక్తిగా మారిపోయారు. కేంద్రంలో సొంతంగా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసేందుకు అవసరమైనన్ని సీట్లు బీజేపీకి దక్కకపోవడంతో తెలుగుదేశం పార్టీ మద్దతు కీలకమైంది. ఎన్డీఏ పక్షాల్లో భాజపా తర్వాత అత్యధిక స్థానాలు గెలుచుకున్న పార్టీ తెలుగుదేశం పార్టీయే కావడంతో మరోసారి ఢిల్లీలో చంద్రబాబు ప్రాభవం మొదలైందనే చెప్పాలి. ఇక ఈసారి అసాధారణ సంఖ్యలో సీట్లు కట్టబెట్టి కనీ విని ఎరుగని మెజారిటీలతో కూటమి అభ్యర్థులను గెలిపించి చంద్రబాబుకు మరోసారి పట్టం కట్టారు ఆంధ్రప్రదేశ్ ప్రజలు. దీంతో రాష్ట్రాన్ని పునర్నిర్మించాల్సిన బృహత్తర బాధ్యతలు మరోసారి భుజానికెత్తుకున్న చంద్రబాబు ఉపాధి కల్పనకు బాటలు వేయటం, ఆర్థిక వ్యవస్థను మెరుగుపరచటం, అమరావతి, పోలవరం ప్రాజెక్టులను పూర్తి చేయటం వంటి సవాళ్లు ఇప్పుడు చంద్రబాబు ముందున్నాయి. అపార రాజకీయ అనుభవం, పాలనా అనుభవం ఉన్న చంద్రబాబు మరోసారి ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టి ఆంధ్రప్రదేశ్ను అన్ని రంగాల్లో అభివృద్ధి చేస్తారని ఆశిద్దాం. Bureau report, Doordarshan.